Latest movie updates కోసం యూట్యూబ్లో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. Anchor Pradeep konchem touch lo unte cheptanu అనే కార్యక్రమానికి హోస్ట్గా చేస్తున్న సంగతి తెలిసిందే. హీరో హీరోయిన్స్ను ఈ షోకి ఆహ్వానించి వారితో సరదాగా కబుర్లు చెప్పడం, నవ్వించడం, వారి అభిమానులతో ఇంటరాక్ట్ చేయడం చేస్తూ ఉంటారు. ఈ షో బాగా పాపులర్ అయిన సంగతి తెలిసిందే కూడా. కాగా తాజాగా pradeep ఫేస్బుక్ లైవ్ షోలో మాట్లాడగా ఓ అభిమాని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని షోకి పిలవమని కోరగా పవన్ కళ్యాణ్ గారిని ఈ విషయమే 4 సార్లు కలిశామని, సమయం కుదిరినప్పుడు ఖచ్చితంగా వస్తానని చెప్పారని, ఈ షో గురించి చెప్పానని, ఆయన బాగా ఎంజాయ్ చేశారని, డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారితో షో ఉంటుందని అన్నారు. కనీసం 5 నిమిషాలైనా షోలో ఉండాలి అనగా ఆయన వస్తానని అన్నారు. కుదిరితే ఎంతసేపైనా ఉంటాను బ్రదర్ అని కూడా అన్నారు. ఇక బాహుబలి సినిమా 1000 కోట్లు చేరడంతో పవన్ కళ్యాణ్ ట్విట్టర్ ద్వారా బాహుబలి చిత్ర యూనిట్కి అభినందనలు తెలిపిన సంగతి తెలిసిందే.